Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో ఇవి మీకు కనిపిస్తున్న పొట్టేళ్ళన్నీ సేల్కు ఉన్నాయండి. సో వీటినైతే లైవ్ వెయిట్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. కేజీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ లైవ్ వెయిట్ చెప్పడం జరిగింది. సో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు డిస్టిక్ దేవనకొండ మండలం కరివేముల గ్రామం. సో మీకు టైటిల్ పై కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. సో మీరు మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి కనుక్కోండి. So thank you thank you for watching.
అక్కడ.